రాయదుర్గం పట్టణానికి తాగునీరు సరఫరా చేసే మెయిన్ పైప్ లైన్ సహా పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో పైపులు పగిలి తాగునీరు వృధాగా పోతోంది. గత రెండు రోజుల క్రితమే వీరాపురం ఫారెస్ట్ ఏరియాలో పైప్ లైన్ పగిలింది. అప్రమత్తమైన అధికారులు వెంటనే మరమ్మతులు చేపట్టారు. తాజాగా సోమవారం సాయంత్రం బళ్ళారి రోడ్డులో విద్యుత్ స్తంభం ఏర్పాటు చేసేందుకు జేసీబీతో కాంట్రాక్టర్ గుంతలు తీస్తుండగా మెయిన్ పైప్ లైన్ పగిలింది. నీరు వృధాగా పోతోంది. అలాగే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఎదురుగా కూడా మరో చోట కూడా పైప్ పగిలింది. సంబంధిత అధికారుల పర్యవేక్షణ లేక ఎక్కడ పడితే అక్కడ పైపులు పగిలి నీరు వృధాగా పోతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని పట్టణవాసులు పలువురు ఆందోళనకు గురవుతున్నారు.
ఇంక నిలబడకేం లేదు మనం కూడా. ఇంకా పైకి ఎగురుతాయి, అట్లా పూర్తి పైకి ఎగురుతాయి. ఇంకా మరి నీళ్ళన్న పని చేయాలి కదా ఇంకా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.